Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one nought twelve. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వీడియోస్ పెట్టట్లేదని చాలా కామెంట్స్ పెడుతున్నారు. బట్ కొంతమంది ఏంటంటే వీడియో పెట్టకపోతే కనీసం పోస్ట్ అయినా పెట్టచ్చు కదా అంటున్నారు. బట్ అది కూడా నాకు కుదరట్లేదు. ఎందుకంటే కుదరడం అంటే నాకు హెల్త్ బాగాలేదు. ముందు మెయిన్ నేను వెయిట్ ఉండేసరికి నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి. మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉంది. అసలే మేము ఆల్రెడీ మేము ఉండేదే థర్డ్ ఫ్లోర్లో, ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయి. డైలీ టూ త్రీ టైమ్స్ ఎక్కి దిగేసరికి నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఇక హాస్పిటల్లో చూపించుకున్న తగ్గడం లేదు. దానికి తోడు మొన్న టెంపుల్కి వెళ్ళేసరికి అక్కడ ఎక్కి దిగటం వల్ల ఎక్కువైపోయాయి. దానికి తోడు ఇంట్లో పడ్డాను, కాల్జారి కాల్జారి పడేసరికి సడన్ ఏ కాలైతే మోకాలు విపరీతంగా నొప్పి ఉందో అది వెళ్ళి నేలకి గుద్దుకోవడం వల్ల ఇంకా ఎక్కువైపోయింది, టూ మచ్. నేను టూ త్రీ డేస్ నుంచి హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నా, రిపోర్ట్స్ అంతా బాగానే ఉంది అంటున్నారు, కానీ పెయిన్ తగ్గడం లేదు. ఇంకా అదేంటంటే వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గితే మోకాలు అనేది పెయిన్ తగ్గుతుంది, డైట్ చేయాలి, అలాగే మెట్లు ఎక్కి దిగకూడదు అని డాక్టర్ చెప్పారు. నాకు ఇంక ఇదే తిరగడం అయిపోయింది. మోకాలు హెవీగా పెయిన్ వచ్చేసేసరికి అస్సలు నా వల్ల కావట్లేదు. అందుకని వీడియోస్ సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. మ్యాక్సిమం ఈ రోజు నుంచి ఇంకా వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. సౌరవ్ ఇండియా వచ్చి నాలుగు రోజులు అవుతుంది. అతన్ని ఎంతో స్పెషల్గా ట్రీట్ చేస్తూ కేశవ్ దగ్గరుండి అన్ని చోట్ల చూపిస్తున్నాడు. అయినప్పటికీ సౌరవ్కి ఏ ఒక్కటి స్పెషల్గా అనిపించడం లేదు. అతడికి స్వీటీ తప్ప ఇంకేదీ స్పెషల్గా తోచడం లేదు. అందుకే ప్రతి విషయంలో స్వీటీ టాపిక్ తీసుకువస్తున్నాడు. అతడి బ్రదర్ కామెంట్స్ చేస్తున్నా ఈజీగా తీసుకుంటూ స్వీటీపై తన ఇష్టాన్ని కనబరుస్తూ ఆమెకు పదే పదే ఫోన్ చేస్తున్నాడు. కానీ స్వీటీ తనకి తానుగా ఒక్క ఫోన్ కూడా ఇప్పటివరకు చేయలేదు. సౌరవ్ ఫీల్ అతడి బ్రదర్స్ అర్థం చేసుకొని, what bro, ఎందుకు డల్ అయ్యావు? స్వీటీ మాకు వదినైనట్టు ఉంది అంతేగా, సరే మేమంతా ఓకే అంటున్నాం. ఇక్కడ నుండి ఇంగ్లాండ్ వెళ్ళగానే మీ పెళ్లి విషయం డాడ్ వాళ్ళతో మాట్లాడితే సరి అన్నారు. సౌరవ్ చాలా అప్సెట్గా వాళ్ళ వైపు చూసి, ఆల్రెడీ మామ్ నాకు క్లారిటీ ఇచ్చింది సంజయ్, స్వీటీ ఉంది, నువ్వు ఇంకెవరిని చూడకూడదు అని. నాకు తను బాగా నచ్చింది. మరొకరిని చూసే ఉద్దేశం లేదు. నాకు స్వీటీ కావాలి అని ఫిక్స్ అయ్యాను. తన మూలంగా నేను చాలా డిస్టర్బ్ అవుతున్నా. కానీ తను మాత్రం అస్సలు నా మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నాకు ఇదేం నచ్చడం లేదు. స్వీటీ నా కోసం ఆరాటపడాలి, డిస్టర్బ్ అవ్వాలి, నన్నే తలుచుకుంటూ తప్పించిపోవాలి. తను ఈ సౌరవ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇంట్రెస్ట్ పెట్టాలి, నా మాటకి కట్టుబడి నా ఆర్డర్స్ ఫాలో చేయాలి. అలా కాదు అని నాతో పొగరు చూపిస్తే నేను సహించను, తెలుసుగా. నేను అసలే మొండివాడిని. స్వీటీ కూడా నాలాగే డిస్టర్బ్ అవ్వాలి కదా, ఏమంటారు? ఈ పోలికలన్నీ ఎవరికున్నాయి? అతడి ముగ్గురు తమ్ముళ్ళు ఎస్ బ్రో, స్వీటీకి నీ వాల్యూ తెలియాలి, అందుకేం చేయాలో చెప్పు. సౌరవ్ సూటిగా చెప్పాడు. మనం ఇండియాలో చూడాల్సిన లొకేషన్స్ ఎప్పుడైనా చూడొచ్చు, బట్ స్వీటీలో నా మీద రెస్పెక్ట్, ఇంట్రెస్ట్ వెంటనే చూడాలి. అలా చూడాలంటే మనం ఉండాల్సింది ఆగ్రాలో కాదు, హైదరాబాద్లో. సో వెంటనే మనం హైదరాబాద్ వెళ్తున్నాం. ఈ బ్యాలెన్స్ డేస్ అంతా అక్కడే ఉంటున్నాం. స్వీటీ నాకు I love you చెప్పాలి. నా కనుసైగలకు కంట్రోల్ అవుతూ నేనే తన లోకంగా నా కంట్రోల్కి రావాలి. మనం వెంటనే హైదరాబాద్ వెళ్తున్నాం. పెదనాన్న, పెద్దమ్మ, కేశవ్ మావయ్య, అంబిక అత్తయ్య ఏం చెప్పినా సరే మనమంతా హైదరాబాద్ వెళ్ళాలి. లేదా నేను ఒక్కడనే వెళ్తాను. స్వీటీని వెంటనే చూడాలి అని ఉంది. నాకు కాకపోతే తలుపేసెల్లు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పకూడదు. అక్కడి ఆఫీస్ వ్యవహారాలు చూడాలి అని ఇంట్రెస్ట్ వచ్చేసింది అని ఏదో స్టోరీ చెప్తాను, మీరంతా అదే మాట చెప్పాలి అన్నాడు. బ్రదర్స్ అంతా సౌరవ్ మాటకి ఓకే చెప్పారు. ఆగ్రాలో ఉన్న అంతా తిరిగి చెన్నై చేరుకున్నారు. కేశవ్ అడుగుతున్న సౌరవ్ ఏమీ చెప్పలేదు. ఇంటికి వచ్చాక చెప్పాడు, నేను హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ మా కంపెనీలు వాటి బాధ్యతలు ఒకసారి తెలుసుకోవాలి అనుకుంటున్నానని. అంతే. ఆ మాటతో ఇంట్లో అందరూ కంగారుగా చూస్తూ, ఏంటి నువ్వు హైదరాబాద్ వెళ్తావా? మీ అమ్మ పెద్ద యుద్ధం చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. నువ్వు ఇండియా రావడమే అనన్యకు తెలియదు, అలాంటిది హైదరాబాద్ వెళ్తున్నావంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది అన్నాడు భరత్.
కేశవ్ కూడా అవును సౌరవ్ బాబు, సిస్టర్కి తెలిస్తే గొడవ చేస్తుంది, వద్దు, మీరు ఇండియాలో ఎక్కడికైనా వెళ్ళండి, వెంట నేనుంటాను, హైదరాబాద్ మాత్రం వద్దు అన్నాడు. సౌరవ్ మనసంతా స్వీటీ నిండిపోయింది. అందుకే ఎవరు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. కోపంగా కేశవ్ వైపు చూసి, ఎందుకు వెళ్ళకూడదు చెప్పండి మావయ్య, ఏంటి ప్రాబ్లం? అసలు నేను ఇండియా ఎందుకు రాకూడదు? హైదరాబాద్ అంటే ఎందుకు అంత భయపడుతున్నారు మీరు? మీరు ఉంటుంది అక్కడేగా, మా కంపెనీలు అక్కడే ఉన్నాయిగా. చూస్తుంటే గతంలో ఏదో జరిగిందనిపిస్తుంది. ఇప్పుడు చెప్తారా లేక నన్ను హైదరాబాద్ తీసుకెళ్తారా? మీరు తీసుకువెళ్ళకపోతే నేనే వెళ్తాను. అక్కడ ఉన్న ప్రాపర్టీస్, ఇండస్ట్రీస్ రెస్పాన్సిబిలిటీ నాకుంది. సో ఎవరు ఆపినా నేను ఆగను అని తేల్చి చెప్పాడు. అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. సౌరవ్ చేస్తున్న గొడవ ఎక్కడికి దారి తీస్తుందో అన్నట్టు కేశవ్ ఇంకా భరత్ కంగారు పడుతున్నారు. వాళ్ళని చూసి అంబిక టెన్షన్ అవుతుంది. కానీ కుందన టెన్షన్ అవ్వలేదు. అసలు హైదరాబాద్లో ఏ ప్రమాదం ఉంది అని సౌరవ్ అక్కడికి వెళ్ళకూడదు అంటుంది అనన్య. ఆ నీల్ మల్హోత్రా ఇండియాలోనే లేడు. రితేష్ ఏమయ్యాడో ఎక్కడికి పోయాడో ఎన్నో ఏళ్లుగా తెలీదు. ఇంకెవరైనా ఏం చేస్తారని అనవసరంగా సౌరవ్ని అడ్డుకునేది అని ఒక నిర్ణయానికి వచ్చింది. ఆమె భరత్ వైపు చూసి, మీరంతా ఎందుకు సౌరవ్ని అడ్డుకుంటున్నారు, అసలు ఎందుకు అని సౌరవ్ హైదరాబాద్ వెళ్ళకూడదు? సౌరవ్, నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావు, నువ్వొక్కడివే కాదు, మనమంతా అక్కడికి వెళ్తున్నాం, సరేనా? నేను అందరినీ ఒప్పిస్తా, నువ్వు కాస్త రిలాక్స్ అవ్వు. సంజయ్, అంతా లోపలికి వెళ్ళండి, డాడ్ వాళ్ళతో నేను మాట్లాడతా అని చెప్పి అందరినీ లోపలికి పంపించింది. సౌరవ్కి హైదరాబాద్ వెళ్తే చాలు, ఇంకేం డౌట్స్ రావు అన్నట్టు thank you పెద్దమ్మా అని చెప్పి తమ్ముళ్లతో కలిసి లోపలికి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళాక కుందన వైపు మిగిలిన వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తూ అడిగారు, ఇదేంటి కుందన, నువ్వెందుకు ఒప్పుకున్నావు హైదరాబాద్ వెళ్ళేందుకు? ఈ విషయం అనన్యకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? వాళ్ళ ప్రశ్నకి కుందన సింపుల్గా ఆన్సర్ ఇచ్చింది. అసలు అనన్యకు తెలిస్తే కదా, తెలిసే అవకాశం లేదు కాబట్టి టెన్షన్ లేదు. పైగా సౌరవ్ హైదరాబాద్ తీసుకువెళ్ళకపోతే పెద్ద గొడవ చేసి గతాన్ని తవ్వే ప్రయత్నం చేస్తాడు. అనన్య ఏ గతమైతే దాచాలి అనుకుందో ఆ గతమంతా సౌరవ్కి మనమే తెలియచేసిన వాళ్ళం అవుతాం.
అంతా కలిసి హైదరాబాద్ వెళ్తాం, అక్కడ కొద్ది రోజులు ఉందాం. సౌరవ్కి తాను ఎవరో అక్కడ ఎవరితో చెప్పాల్సిన పని లేదు. కాబట్టి అనన్య భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి సౌరవ్ ఎవరి కొడుకు అన్నది తెలీదు. ఇంకా టెన్షన్ ఏముంది? వెంటనే విక్రాంత్తో మాట్లాడి మనం హైదరాబాద్ వెళ్ళడం మంచిది అని కుందన ఒప్పించింది. కేశవ్ ఆలోచిస్తూ ఉన్నాడు. భరత్ విషయం విక్రాంత్కి చేరవేశాడు. అతడు అనుకున్నంత అయ్యింది. సౌరవ్ ఇండియా వెళ్ళాడు అంటే హైదరాబాద్ వెళ్ళే తీరుతాడు అనుకున్నాడు. అనుకున్నట్టే జరుగుతుంది. కానీ జరిగేదేన్ని ఆపలేము అని అర్థమవుతుంది విక్రాంత్కి. అందుకే అతడు సరే అన్నాడు. అలాగే అక్కడ తమ గతంకి సంబంధించిన జ్ఞాపకాలు ఏవీ కూడా సౌరవ్ కంట పడకూడదని జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించాడు. అతడు ఇప్పటికే అనన్యని మోసం చేస్తున్నానని బాధపడుతున్నాడు. అలాంటిది సౌరవ్కి తన అన్న మరణం, అనన్య పడిన బాధలు తెలియడం ఇష్టం లేదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ సౌరవ్కి విక్రాంత్ అన్న మరణం, అతడికి సంబంధించిన జ్ఞాపకాలు తెలియకుండా చూసుకోండి అని చెప్పాడు విక్రాంత్. అంతా సరే అని హైదరాబాద్ ప్రయాణమయ్యారు. స్వీటీ రాత్రి ప్రశాంతంగా నిద్రపోతుంది. సడన్గా ఆమెకు గుడిలో సన్నివేశం గుర్తుకొచ్చింది. అమ్మవారి రూపంలో గుర్తు తెలియని వ్యక్తి ముఖం కనిపించింది. ఇదేం వింత, అసలు ఆ వ్యక్తి ఎవరు, తనకేమవుతాడు అన్నట్టు డిస్టర్బ్ అవుతూ లేచి కూర్చుంది. నిజానికి స్వీటీ చూసిన రూపం తనతో గొడవపడిన అబ్బాయి రూపమే రూపమో లేక ఈ లోకంలో ఉన్న వాళ్లతో బంధం కలుపుకోలేక బలవంతంగా ప్రాణాలు తీసుకున్న విక్రాంత్ అన్న సౌరవ్ రూపమో ఆమెకు తెలీదు. కానీ ఆమె విచిత్ర అనుభూతి ఎదుర్కొంది. అందుకే ఆ రూపాన్ని గుర్తు చేసుకుంటూ గడిపింది. ఉదయం ఆరు గంటలకి స్వీటీ ఉన్న ఇంటి కాలింగ్ బెల్ మోగింది. ఆమె చాలా అనీజీగా ఉంది. అప్పుడే ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. చూడబోతే ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు, ఎవరై ఉంటారు అని వెళ్ళి డోర్ తెరిచింది. ఎదురుగా కేశవ్, అంబిక ఉన్నారు. అంతే. ఆమె చాలా హ్యాపీ అయిపోయి వాళ్ళని హగ్ చేసుకుని, మమ్మీ డాడీ వచ్చేసారా? Oh God, thank you very much, I miss you mom dad అంటూ సందడి చేసింది. వాళ్ళు నవ్వుతూ ఆమెని హగ్ చేసుకొని, నీకోసం మేమిద్దరం మాత్రమే కాదు, మీ బావలు, అత్తయ్య, మావయ్య వాళ్ళు కూడా వచ్చారు. కాకపోతే అంతా కలిసి అనన్య అత్తయ్య ఇంట్లో దిగారు అని లోపలికొస్తూ చెప్పారు. అంతే. స్వీటీ ఫేస్ వాడిపోయింది. ఏంటి, సౌరవ్ ఇక్కడికి వచ్చాడా? చచ్చాను, వాడి టార్చర్ ఇంకా ఎక్కువ అవుతుంది నాకు అని చిరాకు పడింది.
బయటికి మాత్రం అలాగా డాడ్, ఓకే నైస్, నాకు కాలేజ్కి లేట్ అవుతుంది, రెడీ అవుతా అని గదిలోకి వెళ్ళి తల పట్టుకొని కూర్చుంది. అంతలో ఆమె మొబైల్ రింగ్ అయింది. ఆమెకి తెలుసు ఆ ఫోన్ చేస్తుంది ఎవరో. స్వీటీ ఫోన్ వైపు చూసింది. ఆమె అనుకున్నట్టే ఆ ఫోన్ చేస్తుంది సౌరవ్. ఆమెకు చాలా చిరాకు అనిపించింది. ఇప్పుడేం చేయాలి అని ఆలోచించి ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్గా పెట్టేసి బ్యాగ్లో ఫోన్ పెట్టేసుకుంది. ఎక్కడ ఫోన్ అటెండ్ కాలేదు అని నేరుగా ఇంటికి వచ్చేసి తన బ్రెయిన్ తింటాడో ఏమో అని హడావిడిగా రెడీ అయ్యి కేశవ్ వద్దకు వచ్చి, డాడ్ నేను వెళ్తున్నా, కాలేజ్లో ఇంపార్టెంట్ టెస్ట్ ఉంది, మమ్మీకి బాయ్ అంటూ గబగబా ఆమె స్కూటీ తీసింది. కేశవ్ ఆగమన్నాడు. తను డ్రాప్ చేస్తా అన్నాడు. స్వీటీ నో డాడ్, నాకు అలవాటు అవ్వాలిగా, ఈరోజు మీరే డ్రాప్ చేయాలి అంటే మీకు కుదరదుగా, ఓకే బాయ్ అని కంగారుగా వెళ్ళిపోయింది. కేశవ్కి ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. అంతేకాదు సౌరవ్ ఆఫీస్ విషయాలు తెలుసుకుంటూ అంటున్నాడు. అంటే ఏమిటి అర్థం? సౌరవ్కి గతం వివరాలు తెలిసే ఛాన్స్ ఉంటుంది. అలా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ అనుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అంబిక తన పనిలో బిజీగా ఉంది. ఇక్కడ సౌరవ్కి చాలా కోపం వచ్చింది స్వీటీ తన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని. నేను ఇక్కడికి వచ్చాను అని తనకి తెలిసే ఉంటుంది. మరి నేను కాల్ చేయకముందు తనే కాల్ చేసి, ఏంటి సౌరవ్ ఇక్కడ వరకు వచ్చి మా ఇంటికి రాకుండా మీ ఇంట్లో దిగావు, నాకు నిన్ను చూడాలని ఉంది, త్వరగా రా అని చెప్పాలిగా, నా కోసం ఎంత ఆరాట పడాలిగా, మరెందుకు నా పట్ల తనకి కేర్లెస్ అని పిడికిలి బిగించి ఒక నిర్ణయానికి వచ్చాడు. కేశవ్కి ఫోన్ చేసి స్వీటీ చదువుకుంటున్న కాలేజ్ ఎక్కడో వివరాలు తెలుసుకున్నాడు. అతడి బ్రదర్స్కి కూడా చెప్పకుండా ఒక్కడే కాలేజ్కి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మిగిలిన బ్రదర్స్కి సౌరవ్ ప్రాబ్లం ఏంటో తెలుసు, అందుకే ప్రశ్నించలేదు. కుందన హైదరాబాద్ వచ్చింది. ఆమెకు మనసంతా గందరగోళంగా మారింది. ఆ ఇంట్లో తనని ప్రేమించిన సౌరవ్ జీవించిన జ్ఞాపకాలున్నాయి. వాటిని పైకి కనిపించకుండా చేశారు. కానీ మనసుకి చూపులతో పని లేదు. జ్ఞాపకాలు తెరలు తొలగించి ఎన్నో విషయాలు గుర్తు చేస్తుంటాయి. ఎంత వద్దు అనుకున్నా ఆమెకు సౌరవ్ తన కారణంగా చనిపోయాడన్నది గుర్తుకొచ్చి బాధ కలుగుతుంది.
భరత్ ఆమె వైపు చూసి, ఏమైంది కుందనా, ఒంట్లో బాలేదా? కాసేపు రెస్ట్ తీసుకో ప్లీజ్ అని గదిలో నిద్రపోమని ఆమె పక్కనే కూర్చొని పడుకో అంటున్నాడు. ఆమె కళ్ళు మూసుకుంది. నిద్రలో ఉన్న ఆమెను సౌరవ్ రూపం ఇబ్బంది పెడుతుంది. కొద్ది రోజుల క్రితం తనకు ఎదురుపడిన కుర్రవాడి రూపం గుర్తుకొస్తుంది. ఆమె భర్తని పట్టుకొని, ఏవండి నాకేమీ అర్థం కావడం లేదు, ఎందుకో మనసంతా గజిబిజిగా ఉంది అని ఆమె బాధ చెప్పుకోలేక అతన్ని హత్తుకొని బాధపడుతుంటే భరత్కి అసలు విషయం తెలియక ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ, నేనున్నాగా, ఎందుకు డిస్టర్బ్ అవుతున్నావు, ప్లీజ్ రిలాక్స్ అంటూ నెమ్మది చేసి నిద్రపుచ్చాడు. విక్రమాదిత్య ఆఫీస్కి వెళ్ళాలి, అందుకే నిన్నటి రోజు రెడీ అయినట్టు పేదింటి కుర్రాడిలా ఎంతో పూర్ ఫెలో అన్నట్టు మేకప్ వేసుకొని ముందు రోజు కాఫీ డికాషన్లో నానబెట్టి ఆరేసిన బట్టలు వేసుకున్నాడు. చూడడానికి అవి ఎన్నో ఏళ్లుగా వాడుతున్న పాత బట్టల్లా కనిపిస్తున్నాయి. మొత్తానికి విక్రమ్ తన రూపురేఖలు మార్చుకొని చూసేవాళ్ళు అస్సలు గుర్తుపట్టనట్టు చేంజ్ అయ్యి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ పుట్టుకొని ఆఫీస్కి వెళ్ళాలి అన్నట్టు ధనాతో స్టార్ట్ అయ్యాడు. ధన అతన్ని చూసి షాక్ అయ్యాడు. సార్, అసలు ఇంత మార్పు ఎలా సాధ్యం సార్? మిమ్మల్ని చూస్తే ఎవరికీ అనుమానం రాదు. బట్ మీలో ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని మార్చడం కష్టం కాబట్టి వేషం మార్చినంత మాత్రాన సరిపోదు. మీరు మీ నడక, మాట కూడా మార్చాలి. కామన్ మ్యాన్లా ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టుకోవాలి అని ఏదో చెప్తుంటే బస్ స్టాప్ వచ్చింది. విక్రమ్ అది చూసి నవ్వుతూ, నేను చూసుకుంటాలే, ఇక్కడ కారాపు, నేను సిటీ బస్సులో ఆఫీస్కి వెళ్తా అన్నాడు. తన ఆశ్చర్యపోయాడు. మీరు సిటీ బస్సులో ఇదంతా జరిగే పనేనా? విక్రమాదిత్య సీరియస్గా చూస్తూ, జరుగుతుంది, మూసుకొని కారాపు అన్నాడు. ధన ఓకే బాస్ అని కారు ఒక సైడ్కి ఆపాడు. విక్రమ్ కారు దిగి బస్ కోసం అన్నట్టు వచ్చి నిల్చున్నాడు. అక్కడ ఎవరూ లేరు, అంతా ఖాళీగా ఉంది. షేర్ ఆటోస్ మాత్రం వస్తున్నాయి. ఏవో ఏరియా అడ్రస్లు కేకలు పెడుతూ వచ్చి ఎక్కండి అంటున్న విక్రమ్కి ఏమీ అర్థం కాక ఆటో ఎక్కలేదు. చేతికున్న వాచ్ వైపు చూసుకుంటూ, ఇదేంటి అరగంట అవుతుంది ఒక్క బస్ కూడా రాలేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు.
చాటుగా కారులో కూర్చొని చూస్తున్న ధనా కూడా, ఇదేంటి బాస్ ఎండలో బస్ కోసం ఇంతసేపటి నుండి నిల్చొని ఉన్నారు, ఒక్క బస్ కూడా రావడం లేదు అని కంగారు పడుతున్నాడు. స్వీటీ ఇంటి నుండి త్వరగా స్టార్ట్ అయింది. సౌరవ్ నుండి తప్పించుకోవాలన్నట్టు కానీ అప్పుడే కాలేజ్కి వెళ్ళి ఏం చేయాలన్నట్టు స్కూటీ స్లోగా డ్రైవ్ చేస్తూ అటువైపు వచ్చింది. చూడబోస్తే బస్టాప్లో ఎవరో వ్యక్తి బస్ కోసం ఎదురు చూస్తూ కనిపించాడు. ఆమెకు ఒక విషయం తెలుసు, ఆ రోజు సిటీ బస్సులు బంద్ అని రూపా చెప్పింది. స్వీటీ అతన్ని పరీక్షగా చూసి ఇతను ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ ముందుకు వెళ్ళి మనసొప్పక వెనకొచ్చి అతడి ముందు స్వీటీ స్కూటీ ఆపింది. విక్రమ్కి చాలా చిరాగ్గా ఇంకా ఎండలో మంటగా ఉంది. అంతలో అతడు పొగరు అని పిలుచుకునే అమ్మాయి మళ్ళీ ఎదురుపడింది నిన్నటి రోజున. ధన డౌట్గా ఆ పిల్ల మళ్ళీ ఎందుకు ఎదురవుతుంది సార్ అన్నాడు. విక్రమ్ ఇదిగో వచ్చేసింది, నాకు ఎదురు పడకుండా ఉంటుందా అని మనసు సంతోషపడింది. పైకి అతడి ఫీలింగ్ తెలియనివ్వకుండా అసలు ఆమె ఎవరో తనకి తెలీదు అన్నట్టు చూస్తున్నాడు. స్వీటీ అతన్ని పరీక్షగా చూస్తూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టున్నాను అంది. విక్రమ్ ఉలిక్కిపడి అమ్మో ఈ పొగరు నన్ను గుర్తుపట్టిందా అనుకుంటూ ఉన్నాడు. దూరంగా నిలిచిని ఉన్న ధన కూడా ఇదేంటి ఈ పిల్ల నేరుగా బాస్ ముందుకొచ్చింది, మళ్ళీ ఇద్దరు గొడవ పడతారా అని ముందుకు రాబోయాడు. విక్రమ్ సైగ చేసి ఆగు అన్నాడు. ధన అక్కడే ఆగిపోయాడు. స్వీటీ నవ్వుతూ హలో మిస్టర్, మిమ్మల్ని మీకు నేను తెలుసా అంది. విక్రమ్ మాట్లాడలేదు, తలాడిస్తూ తెలీదు అన్నాడు. ఆమె కళ్ళెగరేస్తూ ఓకే అని చెప్పి ఈరోజు బస్సులు రావు బందు అని. విక్రమ్ వాచ్ వైపు చూసి ఏదో చెప్పాలి అనుకున్నాడు. స్వీటీ నవ్వుతూ ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తా. ఈరోజు ఒక టార్చర్ నుండి తప్పించుకోవాలని ఇంట్లో కాలేజ్కి లేట్ అవుతుందని చెప్పి వచ్చేసా, నాకు చాలా టైం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, డ్రాప్ చేస్తా. విక్రమ్ ఆమెను రెప్ప వేయకుండా చూస్తున్నాడు. స్వీటీ అతడి ముందు చెయ్యాడిస్తూ హలో మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి. విక్రమ్ తడబడుతూ నేను వహిదా ఇండస్ట్రీస్కి వెళ్ళాలి, ఈరోజే జాయిన్ అవుతున్న జాబ్లో అన్నాడు. స్వీటీ విచిత్రంగా చూస్తూ వహిదా ఇండస్ట్రీలో జాబ్ వచ్చిందా మీకు అన్నట్టు చూసి ఓ అలాగా, గుడ్, మా కాలేజ్ అటువైపే, అయితే రండి నేను డ్రాప్ చేసి అక్కడి నుండి మా కాలేజ్కి వెళ్ళిపోతా అని తను చదువుకున్న కాలేజ్ ఇంకా కోర్స్ ఏమిటో చెప్పి బైక్ ఎక్కండి అంది.
విక్రమాదిత్య మనసులో అనుకున్నాడు, ఈ పొగరికి హెల్పింగ్ నేచర్ కూడా ఉందా? నేనెవరో తెలియక లిఫ్ట్ ఇస్తా అంటుంది, తెలిసి ఉంటే ఇక్కడే నాతో గొడవ చేస్తుంది, పొగరు కదా. స్వీటీ నవ్వుతూ ఏంటండి అలా చూస్తున్నారు, రండి త్వరగా. విక్రమ్ తడబడుతూ హా ఓకే అని చెప్పి ఆమె వెనకే కూర్చున్నాడు. స్వీటీ స్కూటీ నడుపుతూ అతడికి ఊరు కొత్తేమో అని అడిగింది. విక్రమ్ అవునండి కొత్తే, నేను ఇప్పుడే వచ్చాను అన్నాడు. అప్పుడు స్వీటీ అనుకున్నానని చెప్పి అతడు వెళ్లాల్సిన ఆఫీస్ ముందు స్కూటీ ఆపింది. వాళ్ళ వెనకే ధనాకార్ తీసుకొని వస్తున్నాడు. అతడికి చాలా వింతగా ఉంది. ఇద్దరూ కలిసి ఒకే బైక్ మీద వెళ్తున్నారు, ఇదెక్కడి వింత అనుకుంటూ ఉన్నాడు. విక్రమ్ స్కూటీ దిగి ఆమె వైపు నవ్వుతూ చూశాడు. స్వీటీ బైక్ దిగి అతన్ని పరీక్షగా చూస్తూ చెప్పింది, మీకో విషయం చెప్పనా? మీలాగే ఉంటాడు ఒక మెంటల్ ఫెలో, మొన్న మధ్య తగిలాడు. వాడికి నాతో గొడవ పడ్డమే పని అనుకోండి. బట్ మీరు అలా కాదు, కూల్గా కనిపిస్తున్నారు. ఎనీవే న్యూ జాయినింగ్ కదా, ఆల్ the best, మీకు మంచి సక్సెస్ వస్తుందని చెయ్యిచ్చింది. విక్రమ్ ఆమె అన్న మాటలకు ఉలిక్కిపడి నన్ను మెంటల్ ఫెలో అంటావా, పొగరు అనుకుంటూ పైకి చిన్న స్మైల్ ఇచ్చి ఆమె చేయి పట్టుకుని thanks అన్నాడు. స్వీటీ నవ్వుతూ ఓకే బాయ్ అంటూ వాచ్ వైపు చూసుకుంటూ హా కూల్ స్వీటీ, ఇంకా టైం ఉంది అని కాలేజ్కి అన్నట్టు వెళ్ళిపోయింది. విక్రమ్ ఆదిత్య ఆమె వెళ్ళేంత వరకు అక్కడే నిల్చొని ఉన్నాడు. స్కూటీ నెంబర్, ఆమె చదువుకుంటున్న కాలేజ్ అడ్రస్ మైండ్లో స్టార్ట్ అయిపోయి సారీ స్టోర్ అయిపోయింది. ఇంకా తన వర్క్ స్టార్ట్ చేయాలి అన్నట్టు స్వీటీ విషయం పక్కన పెట్టేసి ఆఫీస్లో తొలిగా తొలి అడుగు ముందుకు వేశాడు. స్వీటీ ఎందుకో చాలా రిలాక్స్గా ఫీల్ అవుతూ కాలేజ్ క్యాంపస్ చేరుకుంది. అక్కడ చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నాడు సౌరవ్. ఇప్పటికే ఆమె మొబైల్కి వంద సార్లు కాల్ చేసి ఉంటాడు. ఫోన్ సైలెంట్లో ఉండేసరికి స్వీటీ పట్టించుకోలేదు, అందుకే లిఫ్ట్ చేయలేదు. మరి ఏం జరగబోతుంది కాలేజ్కి వెళ్ళాక? సౌరవ్ వింతగా బిహేవ్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా డౌట్ వస్తుందా? అర్థమవుతుందా? సౌరవ్ నా మాటే వినాలి, స్వీటీ నా చెప్పు చేతుల్లోనే ఉండాలి అనే మాటలు మీకు ఎక్కడో విన్నట్టుగా ఉందా? ఉందా లేదా? ఉంటే అది ఎవరనేది నాకు కామెంట్ చేయండి. ఫ్యూచర్ ఎపిసోడ్లో తెలుస్తుంది సౌరవ్ హీరోనా విలనా అనేది. చూద్దాం రాబోయే రోజుల్లో. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బట్ వ్యూస్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. అసలు పెట్టి పెట్టంగానే వ్యూస్ అనేది డ్రాప్ పడిపోతుంది. చూద్దాం, ముందు ముందు ఇంట్రెస్ట్ ఉంటుందిగా, మీకే మళ్ళీ అప్ వస్తాయి వ్యూస్. చూద్దాం. Thank you for watching.